ఒక వారం రోజుల నుంచి మన తెలుగు క్రైస్తవ లోకంలో పాస్టర్లు అండ్ సంగీత కళాకారులు వాళ్ళు ఫైట్ చేసుకున్నట్టుగా తిట్టుకుంటాం, కాంట్రడక్షన్ చేయటం, ఈ విషయాలు ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చారు. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకున్నప్పుడు క్రైస్తవ సంఘం, ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల క్రైస్తవ సంఘంలో కొంచెం గలిబిళ్ళు వచ్చి విశ్వాసులు వేరే రకంగా ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఈ విషయాలు చెప్పటానికి ముందుకొచ్చా. గతంలో కూడా చాలా మంది పాస్టర్లు పాస్టర్లు తిట్టుకుంటాం, ఈ మీడియా వేదికగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవటం, అది యాంటీ గ్రూప్ వాళ్ళు లైక్ ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, శివశక్తి, చాలా మంది ఉన్నారు మీకు తెలుసు. వాళ్ళు కాసుకొని చూస్తాం, ఇట్లాంటి జరిగిన వెంటనే వాళ్ళు ఎంటర్ అయిపోయి పిచ్చి పిచ్చిగా క్రైస్తవత్వాన్ని, క్రీస్తుని చెడ్డ పేరు వచ్చేట్టుగా ఎగతాళి చేసి, ఆ ఎగతాళి చేసి తిట్టి నవ్వులు పాలు చేసే అంతగా దిగజారాలా? అంత అవసరమా? ఈ ప్లాట్ఫామ్ని ఇలా వాడుకోవాలా? అయితే ఈ వారం నుంచి నేను కొంచెం ఖాళీగా ఉన్నాను కాబట్టి చూశాను ఇవి. గతంలో కూడా చాలా చూశాను, కానీ నాకు టైం లేక, ఖాళీ లేక మీటింగ్స్ కొరకు వెళుతూ చెప్పలేకపోయా. పాస్టర్లు పాస్టర్లు తిట్టుకోవటం అది ప్లాట్ఫారం మీద. ఇప్పుడు ఈ సంగీత కళాకారులు, పాస్టర్లు, ఇప్పుడు మనం వాక్యానుసారంగా మాట్లాడబోతున్నాం. అది నేను చెప్తాను, నేను ఎవరి పేర్లు చెప్పను. అప్పుడు చెప్పినప్పుడు చెప్పినా, రాబోయే రోజుల్లో చెప్పినా, ఇక నుంచి నేను తెలుగు రాష్ట్రాల్లో ఇట్లా పిచ్చి పిచ్చిగా ప్లాట్ఫారం మీదకి వచ్చి క్రీస్తుకు అవమానం తీసుకొచ్చేట్టు చేసి క్రైస్తవ సంఘం అవమాన పాలు అయ్యేట్లుగా చేసినటువంటివి రేపటి నుంచి ఖచ్చితంగా ఎంటర్ అయ్యి వాళ్ళు ఎవరి పేర్లు చెప్పకుండా వాక్యానుసార వివరణ ఇవ్వాలనుకుంటున్నా. ఎందుకంటే మాకు కూడా బాధ్యత ఉంది. మావి కూడా మిలియన్స్ ఆఫ్ పీపుల్ ప్రజలు గమనిస్తుంటారు. సబ్జెక్ట్ ఓరియంటెడ్ చెప్తాం, సంఘాలను బలపరిచే చెప్తాం, దాంతోపాటు రెండో రాకడ చెప్తాం. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు మా మెసేజ్లు కూడా మిలియన్స్. చూడండి నా యూట్యూబ్ ఛానల్. అయితే ఇప్పుడు పాయింట్ నేను క్లారిఫికేషన్ ఇచ్చే ముందు ఒక్క విషయాన్ని చెప్తా, అది మీకు బాగా అర్థమవుతుంది, జాగ్రత్తగా వినండి. వాక్యంలో ఇట్లా తిట్టుకుంటాం, ఈ మీడియా వేదికగా వచ్చి మాట్లాడుకుంటాం, అది క్రైస్తవ మార్గములో ఇది చాలా చెడ్డ పరిణామం. నైంటీ పర్సెంట్ అందరు వేదికగా రాకుండా ఉండాలి. వాక్యం చెప్తుంది చూడండి. నేను ఇప్పుడు ఈ సంగీత కళాకారులు, పాస్టర్లు ఈ వాక్యానుసారం వివరించే ముందు దీని విషయమై ఇప్పుడు వీళ్ళే కాదు, గతంలో కూడా రాబోయే రోజుల్లో ఎవరైనా చెప్పినా కూడా వాక్యానుసారం కాదు ఇది, ఇట్లా చెప్పినటువంటి వాళ్ళు ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ ఓర్చుకోవాలి, ప్లాట్ఫామ్ మీద రాకూడదు. bible ఏం చెప్తుందో చూద్దాం. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదిహేను పదహారు పదిహేడు ఏం చెప్తుంది తెలుసా? నీ సహోదరుడు ఎడల గాని సంఘం ఎడల గాని ఏదన్నా ఒక కాంట్రడక్షన్ వచ్చినప్పుడు ఒంటరిగా కూర్చోబెట్టి మాట్లాడమని చెప్తుంది. అప్పటికి వినకపోతే ఇద్దరు సాక్షుల్ని కూర్చోబెట్టి అతడికి చెప్పమని చెప్తుంది. అప్పటికి వినకపోతే సంఘాన్ని కూర్చోబెట్టి చెప్పమని చెప్తుంది. అప్పటికి అతడు వినకపోతే అన్యుడిగా సుంకరిగా వదిలిపెట్టేమోనుంది కానీ యూట్యూబ్లో పెట్టమని లేదు. గమనించారా? ఓ ప్రశ్న వేస్తున్నా ఈ చెప్పేటువంటి వాళ్ళకి, నీ కూతురో కొడుకో తెలుసో తెలియకో తప్పు చేస్తే, పొరపాటుగా చేస్తే, పొరపాటు మాట్లాడితే యూట్యూబ్లో పెట్టేస్తావా? దీనికి చాలా మంది ఏం చెప్పారు తెలుసా? మా ఇంటిని ఊడ్చుకుంటున్నామండి, క్రైస్తవ సంఘము అనేటువంటి మా గృహాన్ని క్లీన్ చేసు క్లీన్ చేసుకునే పద్ధతి ఇది. ప్లాట్ఫారం మీద క్లీన్ చేసుకోవటం కాదు, డెడ్ రాంగ్ అండి. ఇంకా ఏదైనా నీకు అతడు బహిరంగంగా నీ గురించి చెడ్డగా చెప్తే మాట్లాడి అప్పుడు ఏదైనా చూసుకుంటూ జరగాలి కానీ కాద్దానికి కూద్దానికి వ్యూవర్స్ బాగా పెంచుకోవటానికి నేను పెద్ద హీరోని. దీంట్లో ఇంకోటి కూడా చేస్తున్నారండి. ఈ మధ్యకాలంలో నేను కొన్ని వీడియోలు చూసా. వీళ్ళు అన్యులుగా ఉన్నప్పుడు ఏ మనస్తత్వం వాడారో, అన్యులుగా ఉన్నప్పుడు ఏ లాంగ్వేజ్ వాడారో అది కూడా వాడారండి. అవ్వా, ఎంత అవమానం అండి అసలు. చాలా మతాల వాళ్ళకి మన వాళ్ళు చాలా భయంకరమైన పరిస్థితులు చేస్తున్నారు. కాబట్టి ఇది వాక్యం. ఇప్పుడు పాయింట్కి రండి. సంగీత కళాకారులు, నేను ఎందుకు చెప్తున్నా తెలుసా? నేను గుంటూరులో ఉంటాను తెలుసుగా మీకు, అన్ని జిల్లాలు తిరుగుతాను, తెలుగు రాష్ట్రాలు, ప్రపంచ దేశాలు కూడా చాలా తిరుగుతాను, మీకు తెలుసు. గుంటూరులో ఇలా తిరక్క ముందు నేను ఒక మీటింగ్స్ కన్వీనర్ని. గుంటూరులో వందల కోట్ల అధిపతులు పాస్టర్లు ఉన్నారు, కానీ నేను పెట్టిన మీటింగ్స్ ఎవరు పెట్టాల. ఇరవై ఏళ్ళు, రెండు దశాబ్దాలు క్రైస్తవ లూథరన్ గ్రౌండ్, గుంట గ్రౌండ్ అని ఉంటుంది. దాంట్లో ఒక స్పీకర్ పడ్డా అంటే తెలుగు రాష్ట్రాల్లోకి వెళ్ళిపోతాడు ఊరినే. దాంట్లో ఇరవై ఏళ్ళు ఆపకుండా మీటింగ్స్ పెట్టినప్పుడు సంగీత కళాకారులతో నాకు బాగా పరిచయం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో టాప్ సంగీత కళాకారులు, గాయకుల్ని నేను వాడే మా గుంటూరులో, మా మహాసభలలో. కాబట్టి నాకు పరిచయం ఉంది. ముప్పై నాలుగేళ్ల నుంచి నేను సేవ చేస్తున్నా. ఆ ఇరవై ఏళ్లలో చాలా మందిని ఈ సంగీత కళాకారులు పాపం వాళ్ళు చాలా మంచోళ్ళండి. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ టాలెంట్ని సినిమాల్లో వాడితే బోల్డు డబ్బులు వస్తాయి. అట్లా వార్తల్లో చాలా మంది చక్కగా క్రైస్తవ దేవుని సేవ కొరకి అంకితమైపోయి ఆరు గంటలకు వచ్చేస్తారండి పాపం మీటింగ్కి. తొమ్మిదిన్నర దాకా వాడిస్తారు కొంతమంది మీటింగ్స్లో. తొమ్మిదిన్నర దాకా నిలువు కాళ్ళ మీద పడతానే కొడతానే ఉంటారు. రైటు. మరి వాళ్ళు జీతానికి పాత్రులు కదా. ఇప్పుడు బై బిబ్లికల్గా వస్తున్నాం, వాక్యానుసారంగా వస్తున్నాం. పనివాడు జీతానికి పాత్రుడు. ఏ పనోడు? అతడు పాస్టర్ అయినా సంగీత కళాకారుడైనా పనివాడు జీతానికి పాత్రుడు తీసుకుంటారు, కానీ డిమాండ్ చేయకూడదు. ఒక పాస్టర్ అయినా కానీ ఒక సంగీత కళాకారుడైనా కానీ డిమాండ్ చేయకూడదు. అసలు సంగీతం బైబిల్లో హాఫ్ ఆఫ్ the part అండి. యెహోవా దేవుడు దేవదూతలందు జయధ్వనులు చేస్తుండగా ఈ భూమికి పునాది రాయేశాడే, సంగీతంతోనే పునాది రాయేశాడు. లూసిఫర్తో దేవుడు సంగీతాన్ని వినిపించేవాడు, ఆయన సంగీతం వినేవాడు. ఆయనకు సంగీతం అంటే ఇష్టం యెహోవా దేవునికి. ఇది బిబ్లికల్. దావీదు సంగీత కళాకారుడు. ఇక చాలా మంది ఉన్నారు బైబిల్లో.
మన సంఘాలలో, ఆరాధనలలో, సభలలో, ప్రతి ప్రార్థనలో ఫిఫ్టీ పర్సెంట్ పార్ట్ సంగీతము, పాటలు, ఫిఫ్టీ పర్సెంట్ వాక్యం. ఇప్పుడు పాస్టర్ల లెక్కలోకి వద్దాం. పాస్టర్ల లెక్కలోకి వచ్చినప్పుడు పాస్టర్లు తీసుకోవట్లేదండి డబ్బులు. మరి డబ్బులు తీసుకోకుండా సేవ చేస్తున్నావా? ఇప్పుడు నేను స్పీకర్ తెలుగు రాష్ట్రాల్లో నెలకు పదివేల కిలోమీటర్లు తిరుగుతుంటా. చాలా ఫోన్లు వచ్చినప్పుడు నన్ను డేట్స్ బుక్ చేసుకున్న తర్వాత లాస్ట్లో అన్నయ్య గారు చివరిలో ఒక మాట అడుగుతామని అంటారు. అన్నారు చాలా మంది, బోల్డ్ మంది, కొన్ని వందల మంది. ఏంటంటే చెప్పండి, రోజుకి మీకు ఎంత ఇవ్వాలని అడిగారు. ఎందుకు అట్లా అడుగుతున్నారు అని అడ్డా నేను. కొంచెం వెల్లోని స్పీకర్లు, కొంచెం పది మందికి పరిచయం ఉన్న వాళ్ళు రోజుకి ఎంత అడుగుతున్నారు బాబురావు గారు, అందుకు అడిగా ఏమనుకోబాకండి అన్నప్పుడు నేను చెప్పా, kondaveeti baburao గారిని ఆ లిస్టులో వెయ్యి బాకండి అని చెప్పా. నేను ప్రపంచంలో చాలా దేశాలు తిరిగాను. కువైట్లో వన్ మంత్ ఒకసారి వాక్యం చెప్పి బ్యాక్ వస్తున్నాను. వచ్చేటప్పుడు కువైట్లో చాలా సంఘాల్లో వాక్యం చెప్పినప్పుడు చాలా మంది నా గురించి చెప్పిన సాక్ష్యం చెప్తున్నా మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి. కువైట్ వచ్చి వాక్యం చెప్పి వన్ మంత్ డబ్బులు అడగకుండా వెళ్ళిపోతున్న పాస్టర్ గారు మీరేనండి అన్నారు. అది పక్కన పెట్టండి. మరి కానుక తీసుకోకూడదా? తీసుకోవాలి. డిమాండ్ చేయకూడదు, ఇవ్వాలి. ఆయన ఎంత స్తోమత గలవాడో అంత ఇస్తాడు, తీసుకోవాలి. కొన్ని చోట్ల ఎక్కువ ఇస్తారుగా, మరి అప్పుడేమి నువ్వు డిమా డిమాండ్ చేయలేదుగా, ఎక్కువ ఇచ్చారుగా. కొంతమంది దైవజనులు కొంచెం తక్కువ ఇస్తుంటారు. అడ్జస్ట్ చేసుకోవాలి. దేవుని సేవని కొనకూడదు, అమ్మకూడదు. కొన్ని చోట్ల ఎక్కువ ఇస్తారు, కొన్ని చోట్ల తక్కువ ఇస్తారు. అలాగే కళాకారులు కొన్ని చోట్ల ఎక్కువ ఇస్తారు, కొన్ని చోట్ల తక్కువ ఇస్తారు. నెక్స్ట్ పాయింట్కి వస్తున్నాం. సంఘాలలో సంఘ కాపరి రక్షణలోకి తీసుకొచ్చి యవనస్తుల్ని వాళ్ళకి సంగీతం నేర్పి కీబోర్డు, ప్యాడ్, తబలా నేర్పుతారు కదా. ఈ వీళ్ళు పెద్ద ప్రాబ్లం అయ్యారు. కొంతమంది సేవకులు వీళ్ళ దగ్గర బాధపడినట్టున్నారు. ఏంటంటే ఆ బాధ, వీళ్ళు ఆత్మీయ తండ్రి సంఘంలో, తన సొంత తల్లి సంఘంలో కూడా ఈ ప్లే చేయడానికి డబ్బులు తీసుకుంటున్నప్పుడు కొంతమంది సేవకులు బాధపడ్డారు. అది డెడ్ రాంగ్. నువ్వు తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దుతున్నట్లు లెక్క. ఈ సంగీత కళాకారులు తన తల్లి సంఘంలో ఫ్రీగా ప్లే చేయాలి. బయటికి వెళ్ళినప్పుడు తీసుకుంటున్నావుగా మనీ, నీ తల్లి రుణాన్ని నువ్వు తీర్చుకోవా? నిన్ను కని నీకు వాక్యం చెప్పి నీకు బ్యాప్టిజం ఇచ్చి నేను రక్షణలో తీసుకొచ్చి ఆదివారం వాక్యాహారంతో పోషిస్తూ, అదే కాదండి పని చెయ్యాలి. వీళ్ళే కాదు, సంఘంలో ప్రతి యవనస్తులు, ఆడపడుచులు, స్త్రీలు పాస్టమ్మ గారికి సేవ చేయాలి. పురుషులు యవనస్తులు పాస్టర్ గారికి సేవ చేయాలి. తొడవాలి, కడగాలి, క్లీన్ చేయాలి. గ్రూప్ వన్ ఆఫీసర్లు చేస్తారండి సంఘాలలో, నాకు తెలుసు, గతంలో కూడా చాలా చెప్పాను నేను నా ఛానల్లో. ఇది ప్రాబ్లం.
తప్పు, డెడ్ రాంగ్. నీ సంఘంలో ఫ్రీగా, చక్కగా, తృప్తిగా, ఆనందంగా, ఫ్రీగా నువ్వు సంగీతం ప్లే చేస్తే నీకు ఆశీర్వాదాలు వస్తాయి కదా, నీ తల్లి సంఘం కదా. ఇది ప్రాబ్లం. నేను చివరిగా రెండు విషయాలు క్లారిటీ ఇస్తున్నా. రచ్చ రేపబాకండి, దేవుని నామాన్ని అవమానం తీసుకొచ్చేట్టుగా ప్లాట్ఫామ్కి ఎక్కబాకండి. మత్తయి వారు తెలీదా మీకు? ఈ పద్దెనిమిదవ అధ్యాయం పదిహేను, పదహారు, పదిహేడు చదవలేదా? తెలిసి కూడా చేస్తున్నారా? తెలిసి కూడా చేసేవాళ్లే ఎక్కువయ్యారు ఈ రోజుల్లో. డేవిడ్ మీడ్ అనేవాడు అమెరికాలో ఒకడు ఉంటాడు. ప్రపంచం అంతా తెలిసేయాలరా, నేను ఒకేసారి ఓవర్ నైట్లోనే ఒక రాత్రి రాత్రి పేరు రావాలని ఏం చేశాడంటే, ఇదిగో రేపొద్దున్న ఏడు గంటలకు తోక చుక్క నక్షత్రం ఊడి భూమి మీద పడబోతుంది అనౌన్స్ చేశాయండి. రాత్రి రాత్రి ప్రపంచం తెలిసిపోయింది. చూసారా, ప్రపంచం తెలిసిపోయాను. యేసు ప్రభు వారి మీద కూడా ఎవరి పేరు మీద ఎవరి మీద బుర్ర చల్లితే పేరు వస్తుందో, ఈ డావిన్సీ కోడ్ అనేవాడు ఒకడు ఉండి ఏం చేశాడంటే, the world's influencer, the world figure యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ఆయన మీద అలా బుర్ర చల్లితే నేను ఒక రాత్రికే లేకపోతే కొన్ని గంటల్లో రోజుల్లోనే ప్రపంచం అంతా తెలిసిపోతా అని చెప్పేసి యేసు ప్రభుకి మగ్దలేనే మరికి పెళ్ళయిందని చెప్పి ఫోటోలు వేసాడు వాడు. ఈ మోనాలిసా ప్రభురాత్రి భోజన సంస్కారం ప్రపంచంలో టాప్ ఆర్టిస్ట్ వాడు. చివరాఖరికి వాడి గతి ఏమైంది తెలుసా? వాడు ఒక పెద్ద గే గే మగోడు వెళ్ళి మగోడిని పెళ్లి చేసుకుని బతుకును సర్వనాశనం చేసుకున్నాడు. నేను క్లారిటీ ఇస్తున్నాను, దయచేసి నన్ను అపార్థం చేసుకోబాకండి. ఊరికే పిచ్చి పిచ్చిగా ప్లాట్ఫారంకెక్కి యేసుక్రీస్తుని, క్రైస్తవ సంఘాన్ని, క్రైస్తవత్వాన్ని పలచన చేయబాకండి. In the long basic you will and your ministry will damage. నేను ఖచ్చితంగా చెప్పగలను. నేను ముప్పై నాలుగేళ్ల నుంచి సేవ చేస్తున్నటువంటి ఒక చిన్న సీనియర్ అని చెప్పుకోవచ్చు. ఎన్నో వందలు చూశాను నేను. జాగ్రత్త. నెంబర్ టూ, ప్లాట్ఫారం మీదకి వచ్చి తెగించబాకండి. తెగించకుండా చక్కగా క్రైస్తవ సహోదర ప్రేమను చూపి చక్కగా క్లారిటీ ఇవ్వండి. నాలుగు గోడల మధ్య మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఫాలో అవ్వు. అప్పుడు నీవు నీ సేవ, నీ పరిచర్య బహుగా దీవించబడుతుంది. కాబట్టి నేను క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత నా మీద కూడా ఉందనేటువంటి అవగాహనతో ఈ వాక్యానుసారమైనటువంటి వివరణ ఇచ్చాను. నేను ఎవరి పేర్లు చెప్పను. ఆల్రెడీ మీకు యూట్యూబ్లో గంటల్లోనే వచ్చేస్తుంది ఏదన్నా ఒక విషయం చెప్పేసరికి. నేను చెప్పవసల్లా, ఏ పాస్టర్ గారి పేరు చెప్పను, ఎవరి పేరు చెప్పను. వాక్యానుసారంగా క్లారిటీ ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే క్రైస్తవత్వాన్ని నవ్వులు పాలు చేసినప్పుడు మాలాంటి వాళ్ళు ఎంటర్ అయ్యి క్రైస్తవులు వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా, విశ్వాసంలో సన్నగిలిపోకుండా, అటు అన్యుల మధ్య నవ్వులు పాలవకుండా క్లారిటీ ఇవ్వటం మా డ్యూటీ. ఈ విషయం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.